హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఇవాల్టి వీడియోలో బీరకాయ పచ్చిశనగపప్పు పెరుగు వేసి చాలా కమ్మగా రుచిగా ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా దోశలకైనా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా 50 గ్రాముల పచ్చిశనగపప్పు ఒక గంట పాటు నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఒకసారి కడిగేసి తగినంత సాల్ట్ వేసుకుని స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలి. నేను ఇక్కడ అరకిలో బీరకాయలు చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు, అలాగే తగినంత కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు బాగా చిలికినటువంటి పెరుగు కూడా వేసేసుకోండి. దీనివల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలా అంతా బీరకాయ ముక్కలకి బాగా పట్టించేసి ఒక 2 నిమిషాల పాటు పక్కన ఉంచేసుకోవాలి.
పచ్చిశనగపప్పు మరీ మెత్తగా ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక పొంగు వస్తే చక్కగా ఉడికిపోతుందండి. మనం పప్పు పట్టుకుని ఇలా బ్రేక్ చేస్తే చక్కగా బ్రేక్ అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దంచి పెట్టుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని చిటపట్లాడిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు, అలాగే 2-3 పచ్చిమిర్చి తరుగు, కొంచెం కరివేపాకు వేసి దోరగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయి ఉంటాయి కదా. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా తాలింపులో వేసేసుకుని తాలింపంతా ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. బీరకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయేంత వరకు మూత పెట్టేసుకోండి. ఇలా కర్రీ దగ్గరకు వచ్చేసిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా ఇందులో వేసేసుకొని తగినన్ని నీళ్లు వేసి మరికొద్దిసేపు ఒక 2 నిమిషాల పాటు మగ్గించేసుకోవాలి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. బీరకాయ పచ్చిశనగపప్పు అంటేనే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కాదు. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.